దేశానికి అన్నంపెట్టే అన్నపూర్ణగా పేరొందిన ఆంధ్రప్రదేశ్ను ఆ జాబితా నుంచి వెనక్కి నెట్టేసింది రాష్ట్ర ప్రభుత్వ ధోరణి. అంతేనా, రాష్ట్ర భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసింది. ఓ రకంగా ఉప్పొంగే జీవజలాన్ని సముద్రం పాలు చేసి మొత్తంగా సాగునీటి రంగాన్ని నీరుగార్చేసింది. అన్నమయ్య, పించా లాంటి ప్రాజెక్టులే కొట్టుకుపోయిన దుస్థితి కళ్లారా చూశాం. నిర్వహణ లేక గేట్లు కొట్టుకుపోయిన పరిస్థితి గుండ్లకమ్మది. మరో 5 ఏళ్లైనా వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కాని పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోవడమే తరువాయి సీమ ప్రాజెక్టులను కూడా పూర్తి చేయని దౌర్భాగ్య పరిస్థితి జగన్ సర్కార్ది. ఏకంగా కరువును ఆహ్వానించిన గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. మరి ఆ పరిస్థితి ఎందుకొచ్చింది?
రాష్ట్రంలో ఒక్కో జిల్లా సాగునీటి ప్రాజెక్టులది ఒక్కో వ్యధ. 5 ఏళ్లలో కొత్త ప్రాజెక్టుల ఊసే లేకపోగా పాత ప్రాజెక్టుల్ని గాలి కుదిలేసింది జగన్ సర్కారు. ప్రకాశం జిల్లా గుండ్లకమ్మ పరిస్థితి మరీ దారుణం. ప్రాజెక్టు 2 గేట్లు ఏడాదిన్నర కిందట కొట్టుకుపోవడంతో జలాశయం దాదాపు ఖాళీ అయింది. మరమ్మతుల్ని పట్టించుకోకపోవడంతో గేట్లు కొట్టుకుపోయాయి. అంతేకాక వైకాపా నాయకుల అడ్డగోలు ఇసుక తవ్వకాలు కూడా వివిధ ప్రాంతాల్లో ప్రాజెక్టులు దెబ్బతిని గేట్లు కొట్టుకుని పోవడానికి కారణమయ్యాయి. 80,000 ఎకరాల ఆయకట్టు ఉన్న ఈ ప్రాజెక్టుకు ప్రస్తుతం నీళ్లు లేకపోవడంతో పంట పొలాలన్నీ బీళ్లుగా మారాయి. గేట్లు మరమ్మత్తు చేయకపోవడంతో రిజర్వాయర్లో నీళ్లు నింపేందుకు భయపడే పరిస్థితి. ప్రకాశం జిల్లాతో పాటు పొట్టి శ్రీరాములు నెల్లూరు, వైఎస్సార్ కడప జిల్లా వాసులకు ఉపయుక్తమైన పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుది మరో కథ. నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందా అని ఏళ్లుగా ప్రజలు ఎదురు చూస్తూనే ఉన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే పూర్తి చేస్తామంటూ నాటి ప్రతిపక్ష నేతగా జగన్ గతంలో అనేకసార్లు హామీలు ఇచ్చారు. తర్వాత 5 ఏళ్లుగా వాయిదాలతో సాగదీస్తూ వచ్చారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ సొరంగాలను జాతికి అంకితం చేస్తున్నామంటూ ఇటీవల ఓ కొత్త నాటకానికి తెరలేపి విమర్శల పాలయ్యారు. 980 కోట్ల రూపాయలతో ప్రారంభమైన ప్రాజెక్టు 8,500 కోట్లకు చేరింది. ప్రాజెక్టు పూర్తయితే ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లోని 4.47 లక్షల ఎకరాలకు సాగు, 30 మండలాల్లోని 15 లక్షల మందికి తాగునీరు అందే అవకాశం ఉంది. అయితే మొదటి సొరంగం పనులు పూర్తవగా రెండో సొరంగం పనులు ఇంకా మిగిలే ఉన్నాయి.
వెలుగొండ ప్రాజెక్టు అది ప్రకాశం జిల్లాలో మెట్ట ప్రాంతాలకి, కడప జిల్లాలోను నెల్లూరు జిల్లాలోనూ ఉపయోగపడేటువంటి ప్రాజెక్టు, ఒక పెద్ద ప్రాజెక్టు. శ్రీశైలం జలాశయం నుంచి నీటిని తరలించాలి, సొరంగ మార్గాలు. రెండవ సొరంగ నిర్మాణానికి సంబంధించి 250 కోట్ల రూపాయల వ్యయ అంచనా ఉండేదాన్ని ఎక్కువగా ప్రయోజనం కలిగించేటువంటి రిత్విక్ కంపెనీకి గత ప్రభుత్వం అప్పజెప్పింది అని చెప్పి ఆరోపణ చేశారు. అవినీతి జరిగిందన్నారు, రివర్స్ టెండర్లు పిలిచారు. ఆ మిగిలిన పోయినటువంటి పనులనే 550 కోట్ల పైచిలుకుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే టెండర్లు ఖరారు చేసింది. మరి ఈరోజు ఏమన్నా ఆ సొరంగ మార్గం నిర్మాణ పనులు పూర్తి చేసిందా? మొదటి సొరంగ నిర్మాణం పూర్తయింది, గత కాలంలోనే ఎక్కువ భాగం అయిపోయింది. ఈ ప్రభుత్వం ఇంకొక 2-3 కిలోమీటర్లు పెండింగ్ ఉన్నదాన్ని పూర్తి చేశారు. రెండవ సొరంగం ఇంకా 5-6 కిలోమీటర్లు నిర్మాణం జరగల. ప్రారంభిస్తాం ఇదిగో అదిగో అంటారు. ఎప్పుడు ప్రారంభిస్తారు? అయిపోయింది, పుణ్యకాలం దాటిపోయింది, ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి.
3 లక్షల ఎకరాల ఆయకట్టుకున్న సంగం బ్యారేజీని తెదేపా ప్రభుత్వం 80% మేర పూర్తి చేసింది. మిగిలిన 20% చేసేందుకు జగన్ ప్రభుత్వానికి 4 ఏళ్లు పట్టింది. కేవలం 116 కోట్ల రూపాయల వ్యయంతో 20% పనుల్ని పూర్తి చేశారు. వాస్తవానికి అసలు ప్రాజెక్టు కంటే ప్రచారానికే ఎక్కువ ఖర్చు చేసింది వైకాపా ప్రభుత్వం. నెల్లూరు బ్యారేజీది అదే పరిస్థితి. 2 లక్షల ఎకరాల ఆయకట్టున్న ఈ ప్రాజెక్టు గత ప్రభుత్వం హయాంలో 90% మేర పనులు పూర్తయ్యాయి. మిగిలిన 10% పనులు చేయటానికి వైకాపాకు 4 ఏళ్లు సమయం పట్టింది. నెల్లూరులోని కండలేరు జలాశయం ఎడమ కాలువ పనులు చేసేందుకు 2021లో 39.12 కోట్లు మంజూరు చేయగా 3.15% పనులే జరిగాయి. అలాగే పెన్నా కాలువల వ్యవస్థ ఆధునికీకరణకు 2009లో 569 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. 2020 నాటికి పూర్తి కావాల్సి ఉంది. ఇంకా పనులు పూర్తి కాని దుస్థితి. పెన్నా పొర్లుకట్ట మరమ్మతులు, కొండ్లపూడి, దేవరపాళెం, కొమ్మరపూడి, దొంతాలి, తిక్కవరప్పాడు ఎత్తిపోతల పథకాలు కూడా పూర్తి కాని పరిస్థితి. విస్తృతమైన ప్రయోజనాలకు అనుగుణంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు వరకు అన్ని ప్రాంతాలకు తాగు, సాగునీరిచ్చేందుకు వీలుగా గోదావరి, పెన్నా నదుల్ని అనుసంధానించాలని గత ప్రభుత్వం సంకల్పించింది. ఈ ప్రాజెక్టులో భాగంగా గోదావరి నీటిని వైకుంఠపురం వద్దకు తీసుకువెళ్లి అక్కడి నుంచి పల్నాడు జిల్లా నకరికల్లులోని నాగార్జున సాగర్ ప్రధాన కుడికాలువకు నీటిని తరలించాలి. అందుకోసం ప్రయత్నాలు కూడా చేసింది. టెండర్లు కూడా పిలిచారు. కాంట్రాక్టరు పనులు మొదలుపెట్టే తరుణంలో వైకాపా ప్రభుత్వం దాన్ని పక్కకు పెట్టేసింది. అది పూర్తయితే ప్రకాశం బ్యారేజీకి ఎగువన పులిచింతలకు దిగువన వైకుంఠపురం వద్ద మరో బ్యారేజీ నిర్మించేందుకు వీలయ్యేది. తద్వారా సముద్రం పాలయ్యే 130 టీఎంసీల గోదావరి నీరు పెన్నానదికి, చింతలపూడి ఎత్తిపోతల నుంచి వచ్చే మరో 30 టీఎంసీలు, శ్రీశైలం నుంచి మరో 130 టీఎంసీలు, పట్టిసీమ నుంచి మరో 120 టీఎంసీలు కలిపి మొత్తం 300 టీఎంసీల నీటిని రాయలసీమకు తరలించే అవకాశం కలిగేది. కానీ వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే ఈ ప్రాజెక్టును పక్కన పెట్టేసింది. ఫలితంగా ఏపీలోని చాలా ప్రాంతాలకు తాగు, సాగునీరు అందకుండా పోయింది.
1500 కోట్లకు పైచిలుకు వ్యయ అంచనాతో మెగా ఇంజనీరింగ్ కంపెనీకి ప్రధాన జలాశయం, పోలవరం యొక్క ప్రధాన జలాశయం పనులు ఏవైతే మిగిలిపోయినాయో వాటిని ఇచ్చారు. అంటే అప్పటి వరకు చేస్తున్నటువంటి నవయుగ ఇంజనీరింగ్ కంపెనీని పక్కన పెట్టి, అలాగే బెకమ్ కంపెనీని పక్కన పెట్టి ఆ పని చేశారు. దీనివల్ల 233 కోట్ల రూపాయలు ప్రజాధనం ఆదా అయిందని చెప్పి ప్రకటించారు. అది జరిగింది 2019 నవంబర్లో. ఆ పనులు వెంటనే మెగా ఇంజనీరింగ్ కంపెనీ నిర్మాణ పనులు చేపట్టలేదు. 2020లోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యయ అంచనాను పెంచేసింది.
కడప జిల్లాలోని అన్నమయ్య, పించా ప్రాజెక్టులు కొట్టుకుపోయినా జగన్ సర్కారు మొద్దునిద్రపోయింది. ఇసుక మాఫియా వల్ల అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి 60 మంది చనిపోయినా పట్టించుకోలేదు. కనీసం ఇప్పటికీ నిర్వాసితులకు ఇళ్లు కట్టలేదు, పునరావాసం కల్పించలేదు. 900 కోట్ల రూపాయలతో ప్రాజెక్టును పునర్నిర్మాణానికి డిపిఆర్లు సిద్ధం చేసినా నిధులు కేటాయించక ఒక్క పని ముందుకు సాగని దుస్థితి. రాయలసీమను కరువు సీమగా మార్చిన చరిత్ర జగంది. చాలా చోట్లలో నెలకొన్న కరువును పారద్రోలేందుకు సాగునీటి ప్రాజెక్టుల్ని పూర్తి చేయాల్సిన ప్రభుత్వం వాటిపై నిర్లక్ష్యం వహించింది. తుంగభద్రా నది నీరు 600 టీఎంసీలు వృధాగా సముద్రంలో కలుస్తుంటే చోద్యం చూస్తోందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ముఖ్యంగా పెండింగ్ ప్రాజెక్టులైన గుండ్రేవుల, వేదవతి, రాజోలిబండ కుడికాలువ, తులకుర్తి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయకపోవడంతో చాలా ప్రాంతాల్లో సాగుకు నీరు కరువయ్యి ప్రజలు వలసలు పోతున్న దుస్థితి కర్నూలు, అనంతపురం జిల్లాలో నెలకొంది. ముఖ్యంగా తుంగభద్ర నీటిని వాడుకోవటంలో ఘోరంగా విఫలమైందని నిపుణులు విమర్శిస్తున్నారు. Telugu Ganga, Handrineeva phase 1, 2, Vedavathi, Madakasira branch canal, Galeru Nagari, SRBC, Gandikota ఎత్తిపోతల పథకం, PABR phase 2, Somasila, Somasila Swarnamukhi link canal, Muchumarri, Rajolibanda మళ్లింపు పథకం, గుండ్రేవుల, సిద్దాపూరు లిఫ్ట్ ఇరిగేషన్, హెచ్ఎల్సీ ఆధునికీకరణ, భైరవానితిప్ప, పేరూరు, అన్నమయ్య ప్రాజెక్టు ఇలా పదుల సంఖ్యలో వైకాపా ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టులన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఇందులో చాలా వరకు బకాయిలు పెండింగ్లో ఉండడంతో కాంట్రాక్టర్లు పనులు ఆపేసి మధ్యలో వెళ్లిపోయిన దుస్థితి నెలకొంది.
ఇవాళ 32,000 కోట్లు ఖర్చు పెట్టి ఏం చేశారు మీరు చెప్పండి అంటే, ఒక్క ప్రాజెక్ట్ కానీ ఒక్క ఎకరం కానీ ఆ ఒక్క ఎకరం మనం నూతన ఆయకట్టు ఇచ్చినట్టు చెప్పట్లేదు. అట్లాగే ఏ ప్రాజెక్టు పూర్తవల. గతంలో చూస్తే ప్రణాళిక ప్రకారం 68,000 కోట్లు ఖర్చు పెట్టి 5 సంవత్సరాల్లో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 68 ప్రాజెక్టులు చేపట్టి 23 పూర్తి చేయడం జరిగింది. 32 లక్షల ఎకరాలు స్థిరీకరించడమే కాకుండా 7 లక్షల ఎకరాలు నూతన ఆయకట్టు వచ్చింది. ఇది అఫీషియల్ రికార్డు. ఆ రోజున్న ప్రభుత్వానికి 9 స్కాచ్ అవార్డులు వచ్చినాయి. మరి ఈ రోజున్న ప్రభుత్వానికి ఏమొచ్చినాయో చెప్పాలి. అంబటి రాంబాబు గారు చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి మాకు సమాధానం.
గత ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులపై 2014-19 మధ్య 68,293 కోట్ల వరకు ఖర్చు చేస్తే జగన్ ప్రభుత్వం 4 ఏళ్లలో 22,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. 5 ఏళ్లుగా చిన్న మధ్య తరహా 198 ప్రాజెక్టుల్ని జగన్ సర్కారు ప్రీ క్లోజర్ చేయగా అందులో రాయలసీమలోనే 102 ప్రాజెక్టుల్ని నిలిపేసిందంటే జగన్ సర్కారుకు నీటిపారుదల రంగంపై ఉన్న చిత్తశుద్ధి ఏంటో అర్థమవుతోంది. ముఖ్యంగా రివర్స్ టెండరింగ్ ప్రక్రియ ద్వారా గత ప్రభుత్వం ప్రారంభించిన పనులకు మంగళం పాడి సాగునీటి రంగాన్ని, ప్రాజెక్టుల్ని నిర్లక్ష్యం చేసింది. అసలే వాతావరణ మార్పులతో వర్షాలు ఎప్పుడు పడతాయో తెలియని పరిస్థితి. ఇక్కడ చూస్తే కనీసం ప్రాజెక్టుల్లో నీళ్లు లేని దుస్థితి. వెరసి అన్నదాత నడ్డి విరిచింది జగన్ ప్రభుత్వం. దీంతో రైతులు బీళ్లుగా మారిన పంటల్ని చూసి తల్లడిల్లిపోవాల్సి వచ్చింది. మాది రైతు శ్రామిక పార్టీ అని గొప్పలు చెప్పుకునే జగన్ సర్కారుకు ఈ రైతుల అరణ్య రోదనలు వినపడటం లేదు. మళ్లీ ఓట్లు అడగటానికి ఏ విధంగా వస్తారని రైతులు ప్రశ్నిస్తున్నారు.